Hi everyone, good afternoon. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే బిట్లు సిలబస్లో సెవెంత్ చాప్టర్ అనమాట. సెవెంత్ చాప్టర్ సరిగ్గా రాస్తాను. సెవెంత్ చాప్టర్, దీని పేరు వేద సంస్కృతి. ఓకే, ఈ వేద సంస్కృతిలో ఫార్టీ ఫోర్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు ఇంపార్టెంట్ అయినవి ఉన్నాయి. అవి ఈరోజు నేను మీకు చెప్తా ఉంటాను. మీరు వీటిని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇవి యూస్ఫుల్ అవుతాయి. ఓకే, కెమెరాని ఫోకస్ చేస్తున్నాను. కొంచెం ఈ వీడియోని లైక్ చేయండి, కనీసం ఒక యాభై లైకులు. ఆ తర్వాత ఈ వీడియోని కూడా, నా వీడియోని కూడా కొంచెం హైప్ ఇవ్వండి, హైప్ వస్తుంది. ఓకే, జగత్ మిథ్య అని చెప్పింది ఎవరు? జగం అనేటువంటిది ఒక మిథ్య, ఇది ఒక మిథ్య అని చెప్పింది ఎవరు? ఏ రామానుజుడు చెప్పాడా, బి మధ్య, తర్వాత సైనా, తర్వాత శంకరాచార్య. అందరికీ తెలిసిందే జగన్ మిథ్య అని చెప్పింది శంకరాచార్యుడు. ఓకే, రామకృష్ణ పరమహంస శిష్యుడు ఎవరు? ఇది చాలా ఇంపార్టెంట్, మీకు తెలిసి తెలిసే ఉంటుంది, ఒకసారి చూడండి. రామకృష్ణ పరమహంస శిష్యుడు ఎవరు అంటే గనక ఆన్సర్ వివేకానందుడు. ఓకే, ఇంకో క్వశ్చన్, మానవ సేవే మాధవ సేవ అని చెప్పినది ఎవరు? రామానంద తీర్థాన, కపిలుడున, కృష్ణానందన లేదా బ్రహ్మానందన? ఆన్సర్ వచ్చి రామానంద తీర్థ. ఇంకోటి, ఈ క్వశ్చన్ నేను ఆన్సర్ రివీల్ చేయను, కానీ ఇక్కడ పెడుతున్నాను చూడండి. అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాసినది ఎవరు? ఇంకోసారి చదువుతాను. అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాసినది ఎవరు? ఆన్సర్స్ చెప్తున్నాను. ఏ శ్రీహర్షుడు, బి మధుసూదన సరస్వతి, సి ధర్మరాజ దర్విన్, డి సదానందుడు. ఒకసారి మీరు ఆన్సర్ని పాస్ చేసి, వీడియోని పాస్ చేసి నలభై ఎనిమిదో క్వశ్చన్కి మీరు ఆన్సర్ని ట్రై చేయండి. ఓకే, పాస్ చేశారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఆన్సర్లోకి వెళ్దాం. చూడండి, అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు? శ్రీహర్షుడు కాదు, ధర్మరాజు దర్విన్ కాదు, సదానందుడు కాదు, మధుసూదన సరస్వతి అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాశారు. అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే గనక మధుసూదన సరస్వతి. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అద్వైతం శంకరాచార్యులు చెప్పారు కాబట్టి, శంకరాచార్యుల అద్వైతం కాబట్టి మ్యాక్సిమం అద్వైతం మీద, అద్వైత సిద్ధి మీద బిట్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు బ్యాక్లాగ్ వేకెన్సీలే వదిలాడు, కానీ రేపు రాబోయేటువంటి నోటిఫికేషన్లో మల్టీ జోనల్లో మంచి వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి అప్పటికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేయండి. సరే, ఫార్టీ నైన్త్ క్వశ్చన్. నేను ఎందుకు ఇలాంటి క్వశ్చన్లు తీసుకున్నాను అంటే ఇవి మిగతా ఎవరు చెప్పరు కాబట్టి అట్లీస్ట్ నా వంతు హెల్ప్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో నేను గతంలో ఈవో రాసి చివరి దాకా వచ్చి ఫెయిల్ అయ్యాను కాబట్టి ఈసారి ఎవరికన్నా ఉపయోగపడదామనే విషయంతో ఈ వీడియోని చేస్తున్నాను. చూడండి, మళ్ళీ ఇచ్చాడు. అద్వైత సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరంటే మధుసూదన సరస్వతి. ఇంకోటి ఫిఫ్టీ ఎయిత్ బిట్ ఒకసారి చదువుతాను చూడండి. రామానుజుడు ఇక్కడ పుట్టాడు. ఏ తిరుపతిలో పుట్టారా, బి కాళహస్తిలో పుట్టారా, సి కంచిలో పుట్టారా, డి పెరవంబూర్లో పుట్టారా? ఆన్సర్ని రివీల్ చేసే టైము వచ్చింది. చూడండి, రామానుజాచార్యులు పెరవంబూర్లో పుట్టడం అయితే జరిగింది. ఇదిగో ఇంకో క్వశ్చన్ కూడా వచ్చింది చూడండి, ఫిఫ్టీ వన్. వివరణ ప్రయో సంగ్రహణాన్ని రాసినది ఎవరు? ఇది కూడా కొంచెం వింతగా ఉన్నటువంటి బిట్టే, నార్మల్గా మనకి దొరకవు ఇలాంటి బిట్లు, అందుకే నేను ఇది చేస్తున్నాను. వివరణ ప్రయో వివరణ ప్రాయో సంగ్రహాన్ని రాసింది ఎవరు? నాకు జలుబు వచ్చింది అందుకే వాయిస్ అలా ఉంది. Okay, come to the question. వివర వివరణ ప్రాయో సంగ్రహాన్ని రాసినది ఎవరు? ఇందులో కనుక మనం చూసుకుంటే ఏబిసిడీలు చెప్తున్నాను వినండి. A Ramanujacharya, B Vidyadharanya Swami, D Aravinda, C Vivekananda. ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం వచ్చింది. ఎవరు రాశారు? వివరణ ప్రాయో సంగ్రహాన్ని రాసింది ఎవరు అంటే కనుక విద్యాధరణ్యుడు రాశాడు. చతుర్భాష చతుర్భాష్యాన్ని రాసింది ఎవరు? దీనికి కూడా శంకరాచార్య, పద్మపాండుడ, గౌడపాదుడ, ఎవరు కాదు అనేటువంటిది వచ్చింది. ఇంకొకటి ఫిఫ్టీ టూ క్వశ్చన్ అనేటువంటిది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చతుర్భాష్యం చతుర్సూత్ర భాష్యాన్ని రాసింది ఎవరు? శంకరాచార్యుడు రాశాడా, పద్మపాండు రాశాడా, లేకపోతే గౌడ పాదుడు రాశాడా, లేకపోతే ఎవరు కాదు? ఆన్సర్ పద్మపాండు రాశాడు. క్వశ్చన్ ఇంకోసారి క్లియర్గా చూసుకోండి, ఎగ్జామ్లో ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చతుర్సూత్ర భాష్యాన్ని రాసింది పద్మపాండుడే రాశాడు. ఓకే, ఇది చాలాసార్లు అడిగాడు, ఒకసారి చూసుకోండి. ఖండన ఖండ గద్యాన్ని రాసింది ఎవరు? శ్రీహర్షుడా, హర్షాన, శ్రీనాథుడ, బమ్మెర పోతన. ఆన్సర్ వచ్చి శ్రీహర్షుడు కాదు, హర్షుడు రాశాడు. ఓకే, నెక్స్ట్ శ్రీభాష్యాన్ని రాసింది ఎవరు? ఇదిగోండి ఫిఫ్టీ నైన్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. శ్రీభాష్యాన్ని రాసింది ఎవరు? ఏ శంకరాచార్య రాశాడా, లేకపోతే మొల్ల రాశాడా, సి తెనాలి రామకృష్ణుడు రాశాడా, లేకపోతే రామానుజుడు రాశాడా? మీ ఆన్సర్ని పాస్ చేసి ఒకసారి వీలైతే పెట్టండి. శ్రీభాష్యాన్ని రాసింది ఎవరు అంటే అదిగో రివీల్ చేసాము, రామానుజుడు శ్రీభాష్యాన్ని రాశాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రీభాష్యాన్ని రాసింది రామానుజుడు. ఓకే, రామానుజుడి మీద బిట్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి మనం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఫిఫ్టీ ఫిఫ్త్ క్వశ్చన్కి వెళ్దాము. చూడండి, వేద సంస్కృతి చాప్టర్ సెవెన్లో భాగంగా ఇప్పుడు మనం ఫిఫ్టీ ఫిఫ్త్ క్వశ్చన్లో ఉన్నాము. రామానుజుడు ఈయన దగ్గర శ్రీ వైష్ణవాన్ని తీసుకున్నాడు. రామానుజుడు అసలు రామానుజుడికి శ్రీ వైష్ణవాన్ని ఇచ్చింది ఎవరు అన్నది మనకి తెలియాలి. మనం శంకరాచార్య గురించి క్లుప్తంగా చదవాలి, మాధవాచార్యుల గురించి చదవాలి, లే తర్వాత శయనాచార్యుల గురించి చదవాలి, తర్వాత మిగతా ఆచార్యులు ఉంటారు వాళ్ళ గురించి కూడా ఖచ్చితంగా తెలియాలి. ఈఓ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇది తెలియాలి. ఓకే, శ్రీ రామానుజుడికి ఈయన దగ్గర శ్రీ వైష్ణవం స్వీకరించాడు. ఎవరి దగ్గర అంటే శంకరాచార్యుడి దగ్గర కాదు, మధ్వాచార్యుల దగ్గర కాదు, శయనాచార్యులు కాదు, తిరుకచ్చి నంబి దగ్గర. తిరుకచ్చి నంబి దగ్గర మాత్రమే ఈయన తీసుకోవడం జరిగింది. రామానుజుడి ప్రకారం భగవంతుడి గుణాలు ఎన్ని? పద, తొమ్మిద, ఆర, లేక నాలుగా? ఒకసారి మీరు ఆన్సర్ని పాస్ చేసి పెట్టండి. ఓకే, రామానుజుడి ప్రకారం భగవంతుని యొక్క ఫిఫ్టీ ఫైవ్ కదా, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ చూద్దాం. ఓకే, అనుకున్నదే కరెక్ట్. ఓకే, ఇదిగో చూడండి, రామానుజుడి ప్రకారం భగవంతుని యొక్క గుణాలు తొమ్మిదే. ఇది గతంలో కూడా ఒకసారి అడిగాడు. మధ్వాచార్యులు ఈ క్రింది ఏ సంవత్సరంలో పుట్టారు? పదకొండు వందల తొంభై తొమ్మిదిలో ఆయన పుట్టడం జరిగింది. మధ్వాచార్యులు మధ్వ మతాన్ని ఎలా వ్యాప్తి చేశాడు అన్న దాని గురించి కూడా మీరు ఒకసారి చదవండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మధ్వాచార్యులు, తర్వాత శయనాచార్యులు, శంకరాచార్యులు, రామా రామానుజుడు, కృష్ణానంద, కపిలుడు, సదానందుడు, మధుసూదన సరస్వతి, తర్వాత పార్శ్వనాథుడు, విద్యాధరణ్యుడు, తర్వాత గౌడపాదుడు, పద్మపాండు, తర్వాత మొల్ల, వీళ్ళందరి గురించి కూడా ఒక అవగాహన అయితే ఉండాలి. ఇంకోటి, కర్మ నిర్ణయ గ్రంథాన్ని రాసింది ఎవరు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ని నేను రివీల్ చేస్తాను, కానీ మీరు ఒకసారి పాస్ చేసి మీకు ఏమన్నా తెలిస్తే కనుక గుర్తుపెట్టండి. కర్మ నిర్ణయ గ్రంథాన్ని రాసింది ఎవరు? ఇప్పుడు ఆన్సర్స్ చెప్తున్నాను. ఏ రామానుజుడు రాశాడా, బి శంకరాచార్యుడు రాశాడా, సి మధ్వాచార్యులు రాశారా, అనంతాళ్వార్ రాశాడా? ఓకే, కర్మ నిర్ణయ గ్రంథాన్ని రాసింది ఎవరు? ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం వచ్చింది. ఇదిగోండి, మధ్వాచార్యులు మధ్వ మతాన్ని ప్రవేశపెట్టాడు. సో ఈయన కర్మ నిర్ణయ గ్రంథాన్ని కూడా మధ్వాచార్యులే రాయడం జరిగింది. మధ్వాచార్యులు లేకుండా క్వశ్చన్ పేపర్లో అట్లీస్ట్ వేద సంస్కృతి ఈ సెవెంత్ చాప్టర్ నుంచి మధ్వాచార్యులు, శంకరాచార్యులతో పాటు మిగతా ఆచార్యులందరి గురించి వస్తాయి. ఓకే, ఫిఫ్టీ నైన్త్ క్వశ్చన్ చూద్దాము. పంచభేద సిద్ధాంతాన్ని బోధించినది ఎవరు? పాస్ చేసుకుని మీరేమన్నా ఆన్సర్ పెట్టగలిగితే పెట్టండి. ఓకే, ఏ శంకరాచార్యులు, బి మధ్వాచార్యులు, సి తాతాచార్యులు, డి అమరాచార్యులు. ఇంకోసారి చదువుతున్నాను. ఫిఫ్టీ నైన్త్ క్వశ్చన్, మధ్వ మధ్వ కాదు సారీ పంచ భేద సిద్ధాంతాన్ని బోధించినది ఎవరు? ఏ శంకరాచార్యులు, బి మధ్వాచార్యులు, సి తాతాచార్యులు, డి అమరాచార్యులు. మీరు ఏమనుకుంటే ఆ వాయిస్ విన్నారు కదా, అది ఆన్సర్ పెట్టండి. ఇప్పుడు ఆన్సర్ రివీల్ చేసే సమయం వచ్చింది. ఇదిగోండి చూడండి, పంచభేద సిద్ధాంతాన్ని బోధించినది మధ్వాచార్యులే. మధ్వాచార్యులు చాలా ఇంపార్టెంట్ వేద సంస్కృతిలో. ఇంకొక క్వశ్చన్, సిక్స్టీ ఎయిత్ క్వశ్చన్ చూడండి. జీవులందరూ భగవంతుని యొక్క ప్రతిబింబాలే అని అన్నది ఎవరు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చనే. వేద సంస్కృతి అనేటువంటి చాప్టర్ను చూస్తున్నాము, అది ఏడో చాప్టర్ సిలబస్లో. జీవులందరూ భగవంతుని ప్రతిబింబాలే అని అన్నది ఎవరు? ఏ రామకృష్ణుడా, బి వివేకానందుడా, సి అరవిందుడా, డి మధ్వాచార్యుల. ఇంకోసారి చెప్తున్నాను, ఆన్సర్ని మీరు వింటే కనుక పాస్ చేసి పెట్టండి. జీవులందరూ భగవంతుని యొక్క ప్రతిబింబాలే అన్నది ఎవరు? రామకృష్ణుడా, వివేకానందుడా, అరవిందుడా, లేకపోతే మధ్వాచార్యులా? ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం వచ్చేసింది, చూడండి.
అయ్యో ఆన్సర్ లేదే, పర్వాలేదు, మధ్వాచార్యులే. జీవులందరూ మానవుల యొక్క ప్రతిబింబాలు అని చెప్పినది మధ్వాచార్యులే. తర్వాత విష్ణుతత్వ నిర్ణయ గ్రంథాన్ని రాసినది ఎవరు? Very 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 important. Vishnu Tattva గ్రంథాన్ని రాసినది ఎవరు? ఏ అధర్వణుడు రాశాడా, బి జక్కన్న రాశాడా, సి బిల్హణుడు రాశాడా, డి మధ్వాచార్యులు రాశారా? ఇంకోసారి చదువుతున్నాను, ఈసారి జాగ్రత్త విని పాస్ చేయండి. విష్ణుతత్వ నిర్ణయ గ్రంథాన్ని రాసినది ఎవరు? ఏ అధర్వణుడా, బి జక్కన్న, సి బిల్హణుడు, డి మధ్వాచార్యులు. ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం వచ్చింది. విష్ణుతత్వ గ్రంథాన్ని రాసినది ఎవరు? మధ్వాచార్యులే రాయడం కూడా జరిగింది. మధ్వాచార్యులు మఠాలను కూడా స్థాపించాడు. ఒక నిమిషం చూడండి. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్ని చెప్ చెప్తున్నాను. Sixty two question sixty two question కనిపించట్లేదు ఆన్సర్లు, కానీ క్వశ్చన్ మాత్రమే కనిపిస్తుంది. మధ్వాచార్యులు ఎన్ని మఠాలను స్థాపించాడు? అరవై రెండో క్వశ్చన్, వేద సంస్కృతి సిలబస్లో చాప్టర్ నెంబర్ సెవెన్. మధ్వాచార్యులు ఎన్ని మఠాలను స్థాపించారు? ఏ ఎనిమిది మఠాలనా, బి పది మఠాలనా, సి నాలుగా, డి ఇరవై ఐదా? మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. ఓకే, ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం వచ్చేసింది. ఇందులో ఆన్సర్ ఏంటో గుర్తుపెట్టండి. మధ్వాచార్యులు ఎన్ని మఠాలను స్థాపించాడు? ఎనిమిదా, పదా, నాలుగా, ఇరవై ఐదా? ఆన్సర్ ఇరవై ఐదు మఠాలను స్థాపించారు. ఇప్పుడు అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి పేరు, మధ్వాచార్యులు యొక్క తొలి పేరు ఏంటి? మధ్వాచార్యుల గురించి లేకుండా ఈ వేద సంస్కృతి టాపిక్లో నుంచి క్వశ్చన్ రాదు. ఇది సెవెంత్ సెవెంత్ చాప్టర్ పేపర్లో మధ్వాచార్యుల యొక్క పేరు ఏ నారాయణుడా, బి మధ్వాచార్యులు ఎన్ని మఠాలను స్థాపించాడు? అయిపోయింది కదా. నెక్స్ట్ మధ్వాచార్యుల యొక్క తొలి పేరు ఏంటి? అసలు మధ్వాచార్యుల పేరు తెలియకుండా మనం ఎలా చదివేస్తాం? కాబట్టి ఆయన ఒరిజినల్ నేమ్ ఏంటి? ఏ నారాయణుడు, బి మంధవ, సి కేశవ, డి శివ. ఇంకోసారి ఆన్సర్స్ చదువుతాను వినండి. నారాయణుడా, మాంధవ, కేశవ, శివ. ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం రానే వచ్చింది. మధ్వాచార్యుల యొక్క తొలి పేరు నారాయణుడే. నారాయణ మధ్వాచార్యుల యొక్క మొదటి పేరు నారాయణుడు. ఓకే, మణిమంజరిని రాసినది ఎవరు?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో మనం అనుకుంటాము మణిమంజరి అనగానే ఇప్పుడు దాకా మధ్వాచార్యులు చెప్పా మధ్వాచార్యులే ఉన్నాడు కదా, మేబీ మధ్వాచార్యులే అనుకుంటారు. కాదు. మణిమంజరిని రాసింది ఎవరు? ఏ మధ్వాచార్యులు రాశాడా, బి శంకరులు శంకరాచార్య అనేటువంటి ఆయన రాశాడా, లేకపోతే వేదాచార్యులు రాశాడా, లేకపోతే నారాయణ పండితుడు రాయడం జరిగిందా? మణిమంజరి అనేటువంటి గ్రంథాన్ని రాసినది ఎవరు? ఓకే, ఇదిగోండి ఆన్సర్ని వచ్చేసింది. మణిమంజరి అనేటువంటి మణిమంజరి అనేటువంటిది కావ్యం అనుకుంటా రాసింది నారాయణ పండితుడు అనేటువంటి వ్యక్తి రాయడం అయితే జరిగింది. బసవేశ్వరుడికి గల మరొక పేరు ఏంటి? చాలాసార్లు అడిగాడు. ఆప్షన్స్ నేను ఇస్తున్నాను, మీరు పాస్ చేసి ఏదైతే అది పెట్టండి. ఏ విశ్వగురువు, బి శంకు, సి లకులీసుడు, డి పాశుపతి. పాశుపతి కాదు పశుపతి. ఓకే, ఇంకోసారి చెప్తున్నాను వినండి. బసవేశ్వరునికి గల మరో పేరు ఏంటి? ఏ విశ్వగురువు, బి శంఖ, సి లకులేశ్వరుడు లేదా లకులీష, డి పశుపతి. ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం ఆసన్నమైంది, చూసుకోండి. బసవేశ్వరుడికి గల మరొక పేరు ఏంటి? బసవేశ్వరుడికి గల మరొక పేరే విశ్వగురువు. ఆయన చాలా ఇంపార్టెంట్. బసవేశ్వరుడు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, శంకరాచార్యులు, ఈ ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. ఇవి ఎందులో అంటే వేద సంస్కృతిలో నుంచి మనం ఈ బిట్లనైతే తీసుకున్నాము. endowment పేపర్ టూలో యూనిట్ నెంబర్ సెవెన్లో వేద సంస్కృతిలో ఈ బిట్లను మనం చేయడం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. పద్దెనిమిది నిమిషాలైతే వీడియోని కట్ చేస్తాను. అలాగే ఏమన్నా తప్పులు ఉంటే కనుక కామెంట్ సెక్షన్ బాక్స్లో కనుక మీరు పెడితే కనుక నేను వాటిని సరి చేసుకుంటాను, ఎందుకంటే నేను కూడా మీలాగానే ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి. ఓకే, thank you. జై హింద్.